ప్రభుత్వ ఆసుపత్రుల ఆధునీకరణ అంశంపై శాసనమండలిలో ప్రశ్నోత్తరాలు వెల్లువెత్తాయి. సభ్యుల ప్రశ్నలకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ సమాధానమిచ్చారు. ప్రభుత్వ ఆసుపత్రుల ఆధునీకరణ అంశంపై శాసనమండలిలో ప్రశ్నోత్తరాలు వెల్లువెత్తాయి. సభ్యుల ప్రశ్నలకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ సమాధానమిచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో యాభై తొమ్మిది శాతం ఖాళీగా ఉండగా భర్తీ ప్రక్రియ చేపట్టామన్నారు. రాష్ట్రంలో ఆసుపత్రుల ఆధునీకరణకు అత్యంత ప్రాధాన్యతగా తీసుకుని నిర్మిస్తున్నామని తెలిపారు. ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ కింద రాష్ట్రంలో మరో మూడు వేల మూడు వందల ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు నిర్మిస్తామని, ప్రతి నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రులను పీపీపీ మోడ్లో నిర్మిస్తామన్నారు. నందిగామ ఏరియా ఆసుపత్రి స్థానంలోనే వంద పడకల ఆసుపత్రి నిర్మిస్తామని మంత్రి వెల్లడించారు.
పదిహేను వందల యాభై కోట్లు. ప్రస్తుతం ఉన్న వైద్య కళాశాలలు మరియు అనుబంధ సంస్థలు పీజీ సీట్లు రెండవ దశలో పదమూడు మూడు వేల ఎనిమిది వందల ఇరవై గాను మంజూరు చేసిన ఏడు వందల యాభై ఆరు, ఉప మొత్తం మూడు వేల ఐదు వందల ఇరవై. కొత్త వైద్య కళాశాలలు డిఎంఈ రాష్ట్ర మరియు ఎస్ఏ ఎస్సీఐ సాక్షి సాక్షి కింద మూడు పద్నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు. పలాసలో కిడ్నీ పరిశోధన కేంద్రం డయాలసిస్ యూనిట్తో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి డిఎంఈ రాష్ట్ర బడ్జెట్ అది డెబ్బై ఎనిమిది కోట్ల ఇరవై ఏడు లక్షలు. క్యాన్సర్ ఆసుపత్రి కడప, మానసిక ఆరోగ్య సంస్థ కడప, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కడప డిఎంఈ రాష్ట్ర బడ్జెట్ మూడు కలిపితే మూడు ఆసుపత్రులు అయితే రెండు వందల యాభై ఏడు కోట్లు. వెరసి మొత్తం రెండు వేల ఏడు పనులకు గాను పద్నాలుగు వేల నూట ఆరు కోట్ల అరవై నాలుగు లక్షలు అధ్యక్ష. రెండో ప్రశ్నకు సమాధానం డిఎంఈకి పద్నాలుగు వందల ఎనిమిది కోట్ల తొంభై ఏడు లక్షలు, డిఎస్హెచ్కి రెండు వేల రెండు వందల యాభై ఒక్క లక్ష కోట్లు, కేటాయించిన మొత్తం పదహారు వందల యాభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు. మూడో ప్రశ్నకు సమాధానం ఏరియా ఆసుపత్రి మరియు సిఎస్సీలకి గ్రాంట్ నబార్డు కింద రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో చేసిన మొత్తం ఖర్చు ఐదు వందల తొంభై ఏడు కోట్లు. కొత్త వైద్య కళాశాలలకు నబార్డు కింద ఐదు వందల ఇరవై ఒకటి కోట్ల తొంభై మూడు లక్షలు. గిరిజన మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులకు నబార్డు కింద ఇరవై నాలుగు లక్షల నలభై మూడు కోట్లు. అదేవిధంగా కొత్త వైద్య కళాశాల డిఎంఈ కింద సిఎస్ఎస్ కింద ఆరు వందల అరవై ఆరు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు. ప్రస్తుతం మన వైద్య కళాశాల మరియు అనుబంధ సంస్థలు పీజీ సీట్లు రెండవ దశ నూట ఎనభై ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్లు. కొత్త వైద్య కళాశాల డిఎంఈ రాష్ట్ర మరియు శాసకీ కింద రెండు వందల అరవై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు కోట్లు. పలాసలో కిడ్నీ పరిశోధనా కేంద్రం డయాలసిస్ యూనిట్తో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి డిఎంఈ రాష్ట్ర బడ్జెట్ నలభై ఆరు కోట్లు. క్యాన్సర్ ఆసుపత్రి కడప డిఎంఈ రాష్ట్ర బడ్జెట్ నూట ముప్పై ఎనిమిది కోట్లు. మానసిక ఆరోగ్య సంస్థ కడప సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కడప నూట ముప్పై ఎనిమిది కోట్లు. వెరసి మొత్తం రెండు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్లు అధ్యక్ష. మొండితోక అరుణ్ కుమార్ గారు సంతోషం, నిన్న నేను అసెంబ్లీలో మాట్లాడిన మాటలు విన్నారు. కానీ అదే సందర్భంలో నేను చెప్పిన ప్రతి నియోజకవర్గంలో ఒక వంద పడకల ఆసుపత్రిని నిర్మిస్తామని చెప్పాం. దాంట్లో చాలా స్పష్టంగా చెప్పాను, ఇవి పీపీపీ మోడ్లో ఉంటుందనే విషయాన్ని కూడా చెప్పాను, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మిస్తామని. దానికి తోడు దీనికి ఒక ఆర్ఎఫ్ఈ కూడా తయారు చేస్తున్నాం. తొందరలోనే దీన్ని ఆర్ఎఫ్ఈ తీసుకొచ్చిన తర్వాత అన్ని విషయాలు కూడా సభలో తెలియజేసే ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. ఇక నందిగామ విషయానికి వస్తే నందిగామలో అబ్- ఏరియా హాస్పిటల్కి అప్గ్రేడ్ అయిన యాభై పడకల నుంచి వంద పడకలకి అప్గ్రేడ్ అయింది అధ్యక్ష. అయితే దాని తర్వాత అక్కడ ఒక ఐదు ఎకరాలు స్థలం బయట కూడా కొనడం జరిగింది. అయితే స్థానికంగా తర్వాత ఆ ఆ స్థలం కొనడంలో రెండున్నర కోట్లు ఖర్చు పెట్టారు. దాంట్లో అవినీతి జరిగిందనే ఒక ఆరోపణలు వచ్చాయి. తద్వారా అది కాకుండా ఇప్పుడు ఉంటున్న ప్రస్తుతం ఉంటున్న ఊరికి మధ్యలో ఉంటుంది, ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది, రవాణా బయటకు వెళ్లాల్సిన అవసరం లేదనే ఉద్దేశంతో వాళ్ళు అక్కడ ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. అక్కడనే పూర్తి చేయాలనే ఉద్దేశంతో రెండున్నర ఎకరాలు ఆ ఏరియా హాస్పిటల్ సరిపోతుంది అధ్యక్ష. ఇబ్బంది లేదు, ఎందుకంటే నా నియోజకవర్గం ధర్మవరంలో కూడా రెండున్నర ఎకరాల్లోనే ఏరియా హాస్పిటల్ ఉంది. అయినప్పటికీ కూడా గౌరవ సభ్యుల సూచనలు దృష్టిలో దీంట్లో పెట్టుకుంటాం. మెడికల్ కళాశాల అనేది ఇవాళ నందిగామకి సాధ్యం కాదు అధ్యక్ష. ఎందుకంటే మెడికల్ కళాశాలలు ఇప్పుడే మన రాష్ట్రంలో మనం ఇబ్బందులు చూస్తున్నాం. ఎందుకంటే మౌలిక సదుపాయాల కల్పన ఒకటైతే, తర్వాత రికరింగ్ ఎక్స్పెండిచర్ ఒకటైతే, ప్రధానంగా ఫ్యాకల్టీ సమస్య చాలా పెద్ద సమస్య అవుతుంది అధ్యక్ష. ఫ్యాకల్టీ వచ్చే పరిస్థితులు కనిపించట్లేదు. ఎటువంటి ఇన్సెంటివ్స్ వచ్చినప్పటికి కూడా ఈ గ్రామీణ ప్రాంతాలకు వెళ్లే పరిస్థితి. ఎందుకంటే చాలా గ్రామాలు మన మదనపల్లి లేదా ఆదోని లేదా మార్కాపురం, చివరికి పులివెందుల కూడా మనం యాభై శాతం దాకా ఫ్యాకల్టీ డెఫిషియన్సీ ఉందంటే దాన్ని బట్టి మనం తీవ్రత అర్థం చేసుకోవాల్సి ఉంది. కాబట్టి కొత్తగా ప్రభుత్వ రంగంలో కొత్తగా మెడికల్ కళాశాలలు వచ్చే అవకాశం లేదు. డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం గారు మరి మరొకసారి వారు సిహెచ్ఓల గురించి అడిగారు. గతంలో కూడా ఇదే ప్రతిపాదన, గత ప్రభుత్వంలో పెట్టిన ప్రతిపాదనే అధ్యక్ష. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లని ఇరవై వేలు జీతం లేదా గ్రామాల్లో ఉండేటట్లుంటే పదహైదు వేలు ఇన్సెంటివ్ ఇస్తామని, దాని ఆధారంగానే గతంలో కానీ ఇప్పుడు కానీ.